నేనేస్తున్నావు ఢిల్లీలో గంతగనం చలిగి ఉంటదా సలి కొడు సేఫ్టీకి పార్లమెంట్ మంచి పని చేసిన నాయనా నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకో ఇవాళ రేపు చట్ట సభల తన్నుడు గుద్దుడు ఎక్కువైపోయింది అవురా టీవీలో కూడా చూపిస్తున్నారు ఇది ఇది ఫ్లైట్ ఇది ఫ్లైట్ దిగి కార్ ఎక్కగి నమ్ముడు చురు చేయి మరి పార్లమెంట్ లో తినవా నైనా పార్లమెంట్ లా పాన్ దినం కొడుక పానాలు తింటాం ఈ స్పీకర్ కార్ రెడీ చేయపోబే మన పెళ్లి విషయం అయ్యగారు తో కార్ లో వెళ్ళి చెప్తాను అయ్యగారు రెడీ అయినట్టున్నారు త్వరగా వచ్చేస్తాను భోజనం చేసి పెట్టి ఏమిరా ఇంత లేటు కొంతమంది మనిషికి అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి ఇంకా ఫోన్ కొడతా నుంచి కూడా నువ్వు బాబ్జీ మరగలనండి నువ్వెప్పుడు రాలేదే మా దేవురు కాదండి మా అమ్మ నాన్న నేను లగ్నాలు పెట్టుకోవడానికి ఊరు వచ్చాం ఓహో బాబ్జీ పెళ్ళన్నమాట అవునండి మీ వంట మనిషి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తానరా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా మరేం తీసుకుంటారు నేనేమడిగితే అది ఇస్తావా

అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మ నిత్తాం కాబట్టి కక్కుర్తి కొందరికి డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కక్కుర్తి ఫైనల్గా మానవాడికి హై న శాంతి హై న సుఖం హై న శాంతి హై వెంకటరవణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా హై నసిగ్గు హై నలజ్జా హై నసిగ్గు హై ఎందుకు రా కొన్ని మాటలే రిపీట్ చేస్తున్నావు జీవమంతా ఈ మాటలోనే ఉంది జూనియర్ అందుకే నెమరేసుకుని జీర్ణం చేసుకుంటున్నాను స్కూల్లో సీనియర్ వి కదా అని చలి విచ్చ సంకెక్కు మోస్తా తలకెక్కే మనకు తోస్తా అవును అక్కేదిరా స్కూల్కి వెళ్ళింది ఓ ట్రైన్ లో ఎవరైనా వచ్చారా ఎంపీ నర్సింగ్ అంటే కూతున్నాడు ఎంపీ నర్సింగ్ ఒరే సన్నాసి అది పెద్ద సౌండ్ పార్టీరా పద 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 నమస్తే నరసింహ ఏమిటి ఇలా వచ్చారు ఏముంది మొన్ననేగా ఎంపీ అయ్యాడు రిజ్యూమ్ చేసే ఎలక్షన్ లో నీకైనా ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో బాధం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ చేసుకుంటారా బిస్కీ తాగుతాడు ఏంటి ఏ మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు భయ్ అంటే రాత్రి మోడీ దే అసలు ఈ ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏమిటి కేసు నా కొడుకు ఒక పోలి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయింది పెరిగి మరెస్ట్ అయ్యి మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయండి అయ్యప్పా ఏంటి కేసు గెలిపించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నారు అంత కష్టమేమచ్చిందయా నీకు ఏం చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దాయి స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ లా నేను నల్లకొట్టు చించి నిరసన అనుకున్నాను కానీ ఆ ధర్మదేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నారు కేసు కంటే ఉపోద్ఘాతం ఎక్కువ చెప్తున్నారు దైవ ప్రార్థంలోని అంతరార్థం హత్య స్త్రీ అది చెయ్యలేదు బాబ్జీ చేశాడనా నాకేమి తెలీదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్న గారు మానభంగా చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్ళడానికి పండుగ పంపించి మళ్ళీ మీద నీకు హావేశావు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చిత్తించారా నువ్వు చెప్పలేదు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించాను పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నా మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నావు మాట్లాడావా మా నాయన వద్దంటాడేమోనని భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఏమ ఐడియా చెప్పిను గా తర్వాత నీ కడుపోయిందని నాటకం ఆడతాం పార్లమెంట్ మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు சூப்பர் ஐடியா వద్దు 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 అని ఎంత అరుస్తున్నా నా తల్లి నా మల్లిని సార్ పొడిచి చంపేశార్ సార్ పొడిచి పొడిచి చంపేశార్ సార్ అయ్యా ఇదంతా కటకట మీరు చెప్పదలుచుకున్నది బోన్ లోకి వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరూపేద లక్ష్మిలాగా కలకలలాడిపోతోంది మోహ అ ఇంత నీకేం అవుతడు నా కొడుకయ్యా ఓహ తమరి భర్తగారు ఎక్కడ ఉన్నారు మొహాన ఎంత బొట్టుంది మెడలో తాళి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌనో హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ డిఎస్పీ గారి దగ్గర ఇవిడి కంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లుంది వారిని బోన్లోకి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వార్త మీకెలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి మోజు రూపాయి పెళ్లి చేసుకుని వెళ్లిపోతే రాములమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతను వెళ్లిపోలేదు కదా బెస్ట్ డిఫెన్స్ లాయర్ మైండ్ యువర్ లాంగ్వేజ్ మిస్టర్ డిఎస్పి ఆమెతో నీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్లిపోలేదు కదా అన్నాను ఇందులో బూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా ఐ అబ్జెక్ట్ దిస్ పోని ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు ఉంచుకోవడం ఏమిటి పోని పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏమిటి ఏదో ఒకటి మీరు చెప్పండి అపాయింట్ చేసుకున్నారు తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డిడ్ దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తొలగించారు జస్టిస్ నేను నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మళ్ళీని చంపిన బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా గుర్తు వారిని కోరుతున్నారు డిఫెన్స్ వారి వాదన ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ అయి హత్య చేశాడని నమ్మి ఐపిసి మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అయింది జూనియర్ ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచింత డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరకానికి వెళ్తావు తెలుసా రే సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి అదుపులేదురా నమ్మటం లేదు కదా ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాణ్ణి అల్పుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడట చదవలేదు స్వామి అన్నాడట నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణంగా చదివేవట్రా అన్నాడు అది చదవలేదు స్వామి అన్నాడు ఓరి అప్పుపక్షి నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాగిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతూ ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన స్వామే తమకి ఈతత్సా అన్నాట నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమ పూర్తి జీవితం వ్యర్థమైందని పడవ వాడు ఇంట్లోకి దూకి అవతలి గట్టు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో దిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు ఎట చాలా మందికి తెలియదు కాని పెట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కాలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై నర్చు ఇక్కడ నేను టెన్నిస్ ప్లేయర్ కదబ్బా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిల్ మరి ఆగిపోతా నిజంగా నువ్వు టెన్నిస్ చూస్తున్నావా మాయా వీడి మీద ఒట్టు నువ్వేంటి మా ఇటు వచ్చావు ఇక్కడ ఉన్నావని చూసి వచ్చా ఈ రోజు మన ఇంట్లో బొమ్మల కొలు ఈ బొమ్మల కొలలో పడి మర్చిపోకు తొందరగా రా హలో పాపలైరం అందాల పోటీలు నేను జడ్జి సంగతి మరిచిపోయావా అది ఎట్లా మర్చిపోతా డబ్బులు మిస్ అందరగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు వెళ్ళాలి అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల పోటీకి చీఫ్ జడ్జి మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ ఆంధ్రగా సెలెక్ట్ చేస్తాడు కోఆపరేషన్ అంటే ఏం లేదు మేడం ఆయన అందమైన ఆడపిల్లలు చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారు అనుకోండి అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ గెట్ అనుకుంటున్నారా గెట్ అవుట్ అన్నది నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్రా అయి దాని నుంచి మిస్ ఇండియా అయి ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ ఈ కళలు తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఫైనల్స్ వచ్చాను నీకేమని చెప్పాను అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పా అదే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు ఇప్పుడు చూడు అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు అక్క మూడు పాడైపోయింది పది మంది దీనికంటే బెటర్ అయితే చెప్పరా నన్ను దీముంటావా నువ్వు నేను గుంజులు కూర్చుంటే ప్రయోజనం ఉంది వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంట ఎక్కించుకొచ్చామనుకో అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది మా మామయ్య ఇది మా అత్తయ్య ఇద్దరికి వేయండి

జాగింగ్ వెళ్ళాడంట ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు పాపం వాడు ఐదింటికే వెళ్ళాడు ఆ గుడ్ మార్నింగ్ డాడీ నీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు కనీసం జాగింగ్ వెళ్తేనన్న జవాన్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఏంటన్నా చేసేది యూజ్ లేదు ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందే అనుకున్నా నా కర్మ ఇంతే కుక్క గారు పదండి పోదాం వాకింగ్ కి అమ్మ ఎక్కడ ఇంకా లేవలేదు గుడ్ మార్నింగ్ నా కూతురు సైకిల్ మీద బాగా నిద్రపోతుంది ఒప్పుకున్నాం బాబు ఈ ఇంట్లో పనికి మాలిన వాళ్ళు నేను నా కొడుకు మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ తిరుకుండలవాడ వెంకటరమణ గోవింద నారాయణ పద్మనాభ జరిన వైకుంఠవాస ఆపద్మాంధ్వ నాదరక్షిత గోవింద గోవింద స్వామి సరిగ్గా లెక్కెట్టుకో తెలా పాపం తలా పిడికిడు అన్నారు ఈ కేసులో పాపం అనేది పుణ్యం నాది కోర్టులో అబద్ధం చెప్పే మా నీకు మాత్రమే నిజం చెప్తాడు మా మామికి నా చేతుల మీదాం నిజం పెళ్లి చేసే బాధ్యత నాకు చూపించు నేను చూపించమని నోటు వినపడదమ్మా గంట కొట్టి అడగాలి కాలింగ్ బిల్లు కొడితే మనం తలుపులు దగ్గర ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్ జూనియర్ హుండీలో డబ్బులేసి ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం తేని పాప చేసుకోవచ్చు కానీ నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా గు కనిపించగానే చుట్టుమని అనుకున్నావా అంటే నాకు నా కెరెక్టర్ అయ్యి నా డిసిప్లి

ఫిలిం నగర్ లో భూకంపం పబ్లిక్ తో భారేసాలు దేశ్ కి నేత యాద్గిరన్న గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కేారాజ్ కేర ఏంటి వినాయక చదువు చందాలు గుర్తుకుంటుంది బిడ్డపో పది రూపాయలు ఎవరు ఎవరనుకున్నావు బే యాజీరన్నా బాద్ మాజీ కార్పొరేటర్ పంతొమ్మిది వందల తొంభై లో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల తొంభై లో హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీన్ నైన్టీ అరెస్ట్ చేసిండు నమస్తే శివాజ చెప్పారు అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు ఒకసారి అప్పుడే పార్టీ మార్చేసావా ఆడు నేను అన్నదమ్ములం ఆడు ఆ పార్టీలో ఉంటాడు మనం ఈ పార్టీలో ఉంటాం సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఏ సొప్పుకుంటావా ఏ సొప్పుకుంటాడే ఆయన అడిగినంత సొమ్మి ఇవ్వగలవా ఐదు వందల కాగితాలు నీకు ఐదు రూపాయల బిల్ నీకు కేసు ఒప్పుకున్నట్టేనా కేసు ఒప్పుకున్నట్టే నువ్వు గెలిచినట్టే నమస్తే పెట్టుకుంటున్నా నేత కూడా లేదు అనిపించుకుంటున్నారు కలికాలం హలో మళ్ళా జై నమస్తే సాబ్ ఏమనుకోవద్దు నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి పైసా అందానీ లేదు చెప్పు సాబ్ నీ పేరు యాద్గిరి ఏంటది యాద్గిరి అర్థం కాలేదు అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు ఒక్క పంకాతో గాలి ఎగురుతుంటది ముఖ్యమంత్రులు చక్కెర్లు కొడుతుంటారు ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే ఓహో విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు ఏం చదువుకున్నావు యాదగిరి జంతుబలి నిషేధం అని నీకు తెలుసా మనకు తెలవదు లాయర్ సాబ్ నాడు నువ్వు మేకను బలిచ్చావా మనం తెల్లది లాయర్ సాబ్ నాడు ఎవరిని లాయర్ నేనే సార్ ఏమిటి శివాజీ లంచ్ టైం కావస్తుంది టైం వేస్ట్ చేయకు లంచ్ అంటే గుర్తొచ్చింది నీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా ఈ కేసుకి నా క్యారియర్ కి సంబంధం ఏమిటయ్యా ఉంది సార్ మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాం అది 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 ఇదేమిటి సార్ కోడి మాంసం ఎవరు చంపారు సార్ ఈ కూడిని మా నౌకర్ చంపాడు మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అది నేరం కాదు కాబట్టి మరి యాద్గిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్ పండగ పేరుతో జంతువులను చంపకూడదు మాంసం తినాలన్న కోరికతో చంపదు సార్ జంతువులు పక్షులు చంపడం నేరమైతే కోసిన మీ నౌకరుకు వండిన మీ ఆవిడ గారికి సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్ అంతేకాదు మిస్టర్ జస్టిస్ ఈ దేశంలో ఉన్న కబేడాలకు ఈ జంతువులు చంపచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే వారికి వెయ్యండి సార్ సూపర్ జంతుబలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను సింధు నువ్వు మరీ ఘాపం చేస్తున్నావు అవతల పడిన కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా ఆటలు రేయ్ ఈ జీవితం నా మెనకూడది కోసమేరా దానికోసం నేను ఏమైనా చేస్తాను అది సుమ్మి చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమని ఇంకా మేమే వెళ్తాం నువ్వు వరకు ఇక్కడే ఉంటావు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే ఏంటి నీకేం కావాలో చెప్పు లింకానా కోకోనా బోర్ను విటానా మాకే వద్దు నన్ను వదిలే ఏదో సిస్టర్ అకౌంట్ లో అనుకున్నా దానికి నాకు ప్రాప్తం లేదు అయ్యో బొ బొ పేరు శిరీష్ అన్నమాట ఆ చిల్లి నా పిల్లకి ఆ తిండి బోతు అన్నమాట ఆడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళి శిరీష్ లైన్ లో పెట్టు లైన్ లో పెట్టడానికి ఎక్కడ మే ఉంది వెళ్తాం బాబు ఏరా కళ్ళు కరపటం లేదా గుడ్డి నాయనా కళ్ళ డాక్టర్ చూపించుకో ఆ ఓరా తలి ల ల ల ల ల ల మీద సార్ అవును నాదే థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసే లోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచి ఏమిటి సార్ తమరో తమరే గుడుకుంటున్నారు ఎబ్బే ఏం లేదు ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్య అవుతున్నారు అమ్మా డెటీ సూపర్ నెట్ ఆఫ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.